Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాలంన పరిశుద్ధ దినంలో మనం ప్రవేశించగలిగాము. మనల్ని దేవుడు సజీవుల లెక్కలో ఉంచి దేవుని ఆరాధించడానికి ఒక కృపనిచ్చినందుకు దేవునికి వందనములు. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడు, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి కీర్తన ఈ కీర్తన. మరి కీర్తనకారులు స్తుత్యర్పణ కీర్తనగా దీనిని రాసి ఉన్నారు. మనము దేవుని సన్నిధిలో ఆ విధంగా స్తుతించాలి. దేవుడు ఏమై ఉన్నాడో ఆయనను బట్టి ఆరాధించాలి. అదేవిధంగా ఆయన మనకు చేసిన మేలులన్నిటిని బట్టి మనల్ని సజీవులుగా ఉంచినందుకు, ఆయన మనలను ఏర్పాటు చేసుకున్నందుకు, మనల్ని తన బిడ్డలుగా చేసుకున్నందుకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ దినము మనకు ఒక మంచి కృపావార్త. యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? ఈ మాటలు 15వ కీర్తన మొదటి వచనంలోనే దావీదు రాసినటువంటి కీర్తన. మరి ఇతడు కీర్తనాకారుడు అడుగుతున్నాడు దేవుణ్ణి, దేవా నీ గుడారంలో అతిథిగా ఎవరు ఉండగలరు? నీ పరిశుద్ధ పర్వతం మీద ఎవరు నివసింపగలరు అని అడుగుతున్నాడు. అతనికి జవాబు తెలుసు. ఎందుకంటే ఆ కీర్తన అంతా చదివితే ఎవరు ఆ గుడారంలో నివసింపగలరు అనేది మనకు అర్థమవుతుంది. ఒకసారట ఒక వ్యక్తి, రే పిచర్డ్ అనే వ్యక్తి తన పుస్తకంలో మ్యాన్ ఆఫ్ ఆనర్ అనే ఒక పుస్తకంలో ఒక విషయాన్ని పంచుకున్నాడు. ఏంటంటే, ఒకసారి అతడు సమాధులు ఉండే స్థలంలో తిరుగుతూ ఉన్నప్పుడు ఒక మనిషి యొక్క సమాధిని చూశాడట. ఆ సమాధి మీద అతనిని గురించి ఒక చిన్న నివాళిగా రాసే ఒక మాట ఉంటుంది కదా, శ్రద్ధాంజలి ఘటిస్తూ. ఆ మాటలను అతడు చూసినప్పుడు అది అతన్ని చాలా పట్టేసి, అంటే మనసును ఆకట్టుకున్నదనమాట. ఏంటి ఆ సమాధి మీద ఉన్నటువంటి ఆ మాట, ఆ యొక్క పైన రాసినటువంటి ఆ క్యాప్షన్ ఏంటి అంటే, a man of unquestioned integrity. అంటే అతని యొక్క యథార్థత ఎలాంటిదంటే ఎవరు ప్రశ్నించలేరు, అంతటి యథార్థత కలిగినటువంటి వ్యక్తి అని కేవలం ఐదే ఐదు మాటలలో ఆ యొక్క వ్యక్తి యొక్క విశిష్టతను, ఆ వ్యక్తి యొక్క గొప్పతనాన్ని చూపిస్తూ వారు రాసి ఉంచారు. ఎవరు అంటే వాళ్ళ యొక్క కుమారుడే రాసి పెట్టాడట. మరి ఆ కుమారుడు తను రాసినటువంటి ఇంకొక మాట ఏంటంటే, 5 words to sum up an entire life అని చెప్పాడు. అంటే ఈ ఐదు పదాలలోనే ఆయన యొక్క జీవితం అంతా కూడా, అతని కంప్లీట్ జీవితం అంతా కూడా రాయబడింది. అతడికి 60 సంవత్సరాల పైచిలుకు వయస్సులు. అతడు కేవలం ఐదే పదాలలో అతని జీవితాన్ని కుదించి రాయగలగడం ఎంత అద్భుతం. అతని యొక్క నిజాయితీ గురించి, అతని యొక్క యథార్థతను గురించి చెప్పబడినటువంటి ఈ మాటలలో ఎంతో నిజమున్నది అని ఆ వ్యక్తి, ఆ కుమారుడు కూడా అక్కడ రాసి ఉంచాడట. అది చూసినప్పుడు అతనికి చాలా ఆశ్చర్యం అనిపించింది. నిజమే, ఇలాంటి లోకం, ఈ లోకంలో అలాంటి ప్రజలు కూడా ఉన్నారు. యథార్థవంతులు, యథార్థపరులుగా జీవించి తమ జీవితము ఆ తర్వాత దేవుని సన్నిధిలో నిద్రించినటువంటి వారు. మరి కీర్తనల గ్రంథంలో 15వ అధ్యాయంలో 15వ కీర్తన మొదటి వచనంలో ఈ యొక్క క్వశ్చన్ ఒకటి కనిపిస్తా ఉంది. నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అని రాసి దానికి జవాబులన్నీ కూడా ఆ కింద రాసి ఉంచాడు ఆయన. ఆ జవాబంతటిని కూడా మనం చదివితే అందులో ఉన్నది అదే, ఏదంటే యథార్థమైనటువంటి జీవితం. అక్కడ మనము ఆ కీర్తన చదివితే యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. ఎప్పుడైతే నిజం పలుకుతాడో వాడు కొండెములాడడు. ఎవరు నిజం చెప్పే వాళ్ళు ఎప్పుడైనా అబద్ధాలు ఆడతారో? అది కంప్లీట్గా ఆపోజిట్ కదా. కాబట్టి అలా కొండెములాడే పరిస్థితి లేదు. తన చెలికానికి కీడు చేయడు. అంటే తన స్నేహితునికి ఎవరికి కూడా, తన బంధువులకు కానీ, స్నేహితులకు కానీ, తనకు తారసపడిన వారికి కానీ ఎవరికి కూడా అతడు కీడు చేయడు. పొరుగు వాని మీద నింద మోపడు. అతని దృష్టికి నీచులు ఎలా ఉంటారంటే అసహ్యకరంగా ఉంటారు. అంటే వాళ్ళతో అసలు ఇతడు ఏమాత్రం కూడా కనెక్షన్ పెట్టుకోడనమాట. అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానిస్తాడు. ప్రమాణం చేసినప్పుడు తనకు నష్టం కలిగినా కూడా మాట తప్పడు. ఇక్కడ ఈ లోకంలో మాట్లాడుతూ ఉంటారు కదా కొంతమంది, మాట తప్పడు మడమ తిప్పడు అని మాట్లాడుతూ ఉంటారు కొంతమందిని గురించి. అలాగనమాట. ఎవరు కూడా ఇచ్చిన మాటను ఎప్పుడు కూడా తప్పకుండా ఉంటారు.
నిలకడగా ఉంటారు, యథార్థంగా ఉంటారు. ఎప్పుడు కూడా తను ఇచ్చిన మాటను బట్టి వెనకకు తిరగడనమాట. అంటే నేను ఇప్పుడు ఇలా చెప్పాను, మళ్ళీ నెక్స్ట్ మూమెంట్ మాట మార్చుకొని లేదు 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 నేను అలా చెప్పలేదు సారీ అని, అట్లాంటి ఇది కాదు. కొంతమంది సారీ కూడా చెప్పరు, కాన్ఫిడెంట్గా నేను చెప్పలేదని అంటారు, చెప్పి కూడా చెప్పలేదు అని అంటారు, చేస్తాను అని మాట ఇస్తారు, కానీ ఎప్పుడు కూడా సహాయం చేయరు, ఊరికే మాట మాత్రమే చెప్తారు. అలాంటి వాళ్ళని మనం నమ్మవలసిన పని కూడా లేదు. అలాగే అతడు వడ్డీకి ఇయ్యడు. తన దగ్గర ఉన్నటువంటి డబ్బు ఒకవేళ ఎవరికైనా సహాయం చేయడానికి ఊరికే ఇస్తాడేమో, చేబదులుగా ఇస్తాడేమో, కానీ వడ్డీకి మాత్రం ఇవ్వడు. వడ్డీకి ఇవ్వడం పాపం, తప్పు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో వడ్డీకి ఇవ్వడం అనేది అది సరైనది కాదు అని రాయబడి ఉన్నది. ఈ లోకంలో అనేక మంది దానికి చాలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, చాలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఒకసారి మా స్నేహితురాలే అడిగింది నన్ను, వడ్డీకి ఇయ్యకూడదా అని. వడ్డీకి ఇయ్యకూడదమ్మా, బైబిల్ ప్రకారం ఇవ్వకూడదు కదా అని అంటే, ఆమె అంటుంది, మరి బ్యాంకు నుంచి మనమైతే అంతంత వడ్డీలు తీసుకుంటున్నాం కదా అని అంటుంది. అంటే మనం ఏం చేస్తున్నాం, బ్యాంకులో పెట్టిన డబ్బు ఏమవుతున్నది, అది ఇతరులకు ఉపయోగపడుతున్నది కదా. బ్యాంకు వారు దాన్ని అందరి మనుషులందరి కొరకు వాడతారు అది, కాబట్టి దాని మీద వచ్చే వడ్డీని మనం తీసుకుంటున్నామేమో. కానీ మనము మామూలు మనుషులకు, అంటే మామూలుగా ఏదో పేదవాళ్ళు వారికి సమయానికి అవసరమైనటువంటి ఆ అవసరత కొరకు డబ్బులు అడిగినప్పుడు మనం వడ్డీకి ఇస్తే, ఆ తర్వాత ఆ వడ్డీలు మాత్రమే కట్టగలిగి ఇంకా అసలు ఇవ్వలేని స్థితిలో ఉండేవాళ్ళు ఎంత మానసిక క్షోభకు గురి అవుతారో, ఆ మానసిక క్షోభను దేవుడు అసలు ఒప్పుకోడు. యెహెజ్కేలు గ్రంథంలో ఏమని రాయబడిందంటే 18వ అధ్యాయంలో, ఆకలి గల వానికి ఆహారం ఇచ్చి, దిగంబరికి బట్ట ఇచ్చి, వడ్డీకి అప్పియక, లాభం చేపట్టక, అన్యాయం చేయక, నిష్పక్షపాతంగా న్యాయం తీర్చి యథార్థపరుడై నా కట్టడలను గైకొనుచు అనుసరిస్తే అలాంటి వాడే నిర్దోషి. ఒకవేళ అలా చేయకపోతే అలాంటి వాడు బ్రతుకునా అని అడుగుతూ ఉన్నాడు దేవుడు, అడుగుతున్నాడు. అలాంటి వాడు అప్పిచ్చి వడ్డీ పుచ్చుకోవడం, లాభం చేపట్టుట, ఈ మొదలగు క్రియలు చేసిన యెడల వాడు బ్రతుకునా అని అడుగుతూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండంలో కూడా మోషే రెండవసారి వారికి ఉపదేశం చేస్తూ చెప్తున్నాడు. 23వ అధ్యాయం 19వ వచనంలో, నీవు వెండినే కాని ఆహార ద్రవ్యంనే కాని వడ్డీకి వేయబడు దేనిని నీ సహోదరులకు వడ్డీకి ఇయ్యకూడదు. అలాగే చివరిలో ఉంటుంది, యెహోవా నీవు చేయు ప్రయత్నములన్నిటి విషయములలోనూ నిన్ను ఆశీర్వదించినట్లు నీ సహోదరులకు వడ్డీకి బదులు ఇయ్యకూడదు.
అలాగే నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. అంటే కొంతమందికి కీడు చేయడం కోసం మనము వాళ్ళ ఎవరి నుంచో లంచాలు తీసుకుంటాం కదా, అలాంటివి చేయకూడదు అని మరి కీర్తనాకారుడు ఎంతో అద్భుతంగా ఈ 5 వచనాలలో ఆ ఎవరైతే ఆ యథార్థపరుడైనటువంటి ఆ వ్యక్తి గురించి ఐదే ఐదు పదాలలో అతని జీవితాన్ని నిర్వచించాడో, అదేవిధంగా దావీదు కీర్తనలో దావీదు ఎవరైతే దేవుని సన్నిధిలో ఉండాలనుకుంటారో అలాంటి వారికి ఉండవలసిన లక్షణాలను ఎంతో అద్భుతంగా ఐదే ఐదు వచనాలలో రాసి ఉన్నాడు. మరి మన జీవితంలో మనం ఎలా ఉన్నామో మనమే మనల్ని మనం పరీక్షించుకోవాలి. 139వ కీర్తనలో దావీదు అడిగినట్లుగా, దేవా నా హృదయమును పరిశోధించు, నాలో నీకు ఆయాసకరమైనది ఏదైనా ఉన్నదేమో చూడు, నన్ను నేను సరి చేసుకోవడానికి నాకు సహాయం చేయి, నీ మార్గంలో నన్ను నడిపించు ప్రభువా అని మనం ప్రతిరోజు అడగాలండి. ఎందుకంటే ప్రతి దినము కూడా మనం ఎప్పుడు ఎలాంటి పాపం చేస్తామో మనకే తెలియదు. అపవాది ఎలా ఉంటాడంట అంటే ప్రతి నిమిషం కూడా గర్జించు సింహంలాగా ఎవరిని మృంగుదునా అని తిరుగుతూ ఉంటాడు. ఏ మాత్రం అవకాశం దొరికినా కూడా మనల్ని చాలా ప్రేరేపిస్తాడు. చాలా భయంకరంగా మనల్ని ఒక చెడు మార్గంలోనికి నడిపించడానికి అతడు ఆలోచిస్తూ ఉంటాడు. కాబట్టి మనము మన జీవితాలను ఎంతో పరిశుద్ధంగా ఉంచుకోవాలంటే మనము నిత్యము కూడా అలాంటి సెల్ఫ్ పరీక్ష చేసుకుంటూ ఉండాలి. మనము ఎల్లప్పుడూ కూడా సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకుంటూ ఉండాలి. మనకు దేవునితో నిత్యము సహవాసం ఉన్నట్లయితే దేవుడు పరిశుద్ధాత్ముని ద్వారా మనకు చెబుతూ ఉంటాడు, ప్రాంప్ట్ చేపిస్తూ ఉంటాడు. ఇదిగో ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు, నువ్వు ఇలా చేస్తున్నావు, జాగ్రత్త జాగ్రత్త అని చెప్తూ ఉంటాడు. కాబట్టి మనము ఆ యొక్క అంతర్గత స్వరాన్ని, ప్రభు పరిశుద్ధ ఆత్మని ద్వారా వినిపిస్తున్నటువంటి ఆ స్వరాన్ని వినాలి. ఆ వినగలిగే చెవులు కూడా దేవుడు మనకి ఇవ్వాలని మనం దేవుణ్ణి ప్రార్థించాలి. మన జీవితంలో యథార్థత అనేది కనిపించాలి. మనం ఇతరులతో ఎలా మెలుగుతున్నాము, మన జీవితంలో మనము ప్రతి విషయంలో కూడా ఎలా ఉంటున్నాము, అది మనల్ని కంప్లీట్గా యథార్థవంతులుగా ఉంచుతున్నదా లేదా అన్న విషయాలను మనం చూసుకుంటూ మనము మన జీవితాన్ని సరైనటువంటి రీతిలో ఇతరులకు చూపడానికి దేవుడు మనకు కృప చూపించాలని మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థిద్దాం. అపొస్తలుడైన యోహాను తాను రాసిన మొదటి పత్రికలో అతడు రాసినటువంటి మాట 16వ వచనంలో, 3వ అధ్యాయం 16వ వచనంలో, ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొంచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము.
అని రాయబడి ఉంది. మరి మనము కనికరం చూపకుండా దేవుని ప్రేమను ఎలాగ చూపగలుగుతాము? మనలో కనికరం అనేది ఉండాలి, మనలో ఇతరులను ఆదరించే మనసు ఉండాలి, మనలో ప్రేమించే గుణం ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మనము సత్య సంబంధులుగా ఉంటాము. లేకపోతే మనము సత్య సంబంధులుగా ఉండలేము. అలా ఉండకపోతే దేవుని చిత్తంలో మనం నిలిచేవారము కాము, దేవుని సన్నిధిలో నిలవలేము. తండ్రి మనల్ని ప్రేమించి మన కొరకు ఈ లోకానికి పంపించినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ఏ విధంగా దేవునితో అన్యోన్య సహవాసము కలిగి ప్రజలను ఏ విధంగా ప్రేమించి వారి కొరకు తన ప్రాణం పెట్టాడు, మనందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఈ లోకంలో ఎంతమందిని ఆయన స్వస్థపరిచాడు, ఎంతమందిని ఆదరించాడు, ఎంతమందిని సరైన మార్గంలోనికి త్రిప్పాడు. వారి వారి జీవితాలలో వారు చెప్పుకునే సాక్ష్యాలే మనకు ఒక సాక్ష్యంగా ఉన్నాయి కదా. మరి అలాంటి పరిస్థితులలో మరి అలాంటి గొప్ప ప్రభువును మనం కలిగి ఉండగా ఆ ప్రభువును కలిగినటువంటి మనం ఎలా ఉండాలి? మనము సరైనటువంటి ఆ ప్రభువును పోలి నడుచుకోవాలి, యేసయ్యను పోలి మనం నడుచుకోవాలి. కాబట్టి మనం కూడా ప్రభుతో తండ్రితో సమాధానం కలిగి దేవునితో ఎల్లప్పుడూ కూడా నిత్య సహవాసం కలిగి సరైనటువంటి జీవితం జీవిస్తూ యథార్థమైనటువంటి జీవితం జీవిస్తూ దేవుని సన్నిధిలో నిలవగలిగే ఆ ధన్యతను మనం పొందుకున్నాం. ఈ దినము పునరుత్థాన దినము, మనమంతా కూడా ఆరాధనలకు వెళ్తున్నాము. మనం ఆరాధించే సమయంలో మన హృదయాలను దేవుని సన్నిధిలో మనం పరిచి మన హృదయంలో ఉన్నటువంటి సమస్తమైన కల్మషములను, అపరాధములను ఒప్పుకున్నాం. ఆయన యొక్క క్షమాపణను పొందుకున్నాము. మరి మనల్ని మనం సరి చేసుకున్నాం. మరి వాక్యం ద్వారా మనం ఏమి దేవుడు మనతో మాట్లాడుతున్నాడో దానిని బట్టి మనం ఆశీర్వాదంను పొందుకొని మన జీవితాలలో మనం నిత్యం కూడా యథార్థవంతులుగా జీవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకు వందనములు స్తోత్రములు నాయన. ఉదయ కాలంలో పరిశుద్ధ దినంలో ప్రభా నేను నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాం తండ్రి. ప్రభా, నీ యొక్క కృపను బట్టి, నీవు మాకు చేస్తున్న ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటూ మా తండ్రి మహోన్నతుడైన దేవుడు, నీ సన్నిధిలో నివసించడానికి మాకు అర్హత ఉన్నదా లేదా మేము ఒకసారి మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి, నీ సన్నిధిలో మేము సరైనటువంటి జీవితం జీవించడానికి మీరే మాకు సహాయం చేయండి. మీరు లేకపోతే మేమేం చేయలేం ప్రభా. నీ పరిశుద్ధాత్మ యొక్క శక్తి ప్రభావము మాలో నివసించకపోతే మేము యథార్థంగా జీవించలేము. ఈ లోకంలో అనేకమైన శోధనలు మేము ఎదుర్కొంటున్నాము. ఆ శోధనలన్నిటి నుంచి మమ్మల్ని తప్పించుము, రక్షించుము తండ్రి. నీ కొరకు మేము జీవించులాగున మమ్మల్ని కనికరించి కాపాడమని వేడుకుంటూ తండ్రి, ఈ దినమంతా కూడా మీరు మాకు తోడుగా ఉండండి. నీ పరిశుద్ధ మందిరంలో మేము నిన్ను ఆరాధించి స్తుతించి నీవిచ్చే దీవెనలు పొందుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటూ, ఎంతమంది అయితే కష్టాలలో ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో, హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ కూడా త్వరగా స్వస్థపరిచి ఇంటికి చేర్చమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.